నమస్తే, this is Murthy from Visakhapatnam R K beach. గలగల పారుతున్న గోదారిలా, ఎగసి పడుతున్న కెరటంలా. ఇలాంటి పాట ప్రతి ఒక్కడు సింగరేనండి. అంటే కొంతమంది ఓపెన్గా పాడుకుంటారు, కొంతమంది బాత్రూమ్ సింగర్స్ ఉంటారు, అది వేరే విషయం. ఎవడైనా సరే కంపల్సరీగా మనసులోని భావాలని వ్యక్తపరచడానికో లేకపోతే ఇంకొకరిని ఇమిటేట్ చేయడానికో ఏదో రకంగా వారి యొక్క తృష్ణని ఆ రకంగా తీర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు చూసారా, సముద్ర తీరంలో ఉన్నాను. ప్రతి కెరటం ఎలా ఉవ్వెత్తున ఎగసపడి తీరాన్ని చేరుకొని ఆ ఒడ్డును తాకాలనుకుంటుంది. కానీ అన్నీ తాకవు కొంతవరకు, కానీ వాటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటే అదేవిధంగా మనలో ఉన్న ఉత్సుకతని దాచుకోకూడదండి. దాచుకుంటే ఏం లేదు, బీపీ షుగర్లు వచ్చేస్తూ ఉంటాయి అంతే. ఎవడో ఏదో అనుకుంటున్నాడని చెప్పి పక్కవాడి కోసం కొంతకాలమే మనం బ్రతకగలం. లైఫ్ లాంగ్ మన లైఫ్ మనం లీడ్ చేసుకోవాలనుకుంటే కనుక మనకు మనమే హీరో. ఎవడి సినిమాకి ఆడే హీరో అండి. పక్కోడేదో అనుకుంటాడు, లేకపోతే ఎదుటోడేదో అంటాడు, లేకపోతే కిందోడు పైనోడు, వాడి కోసం మనం బతికేదండి సార్. Don't care. మన సినిమాకి మనమే హీరో కాబట్టి మనకి ఏది అనిపిస్తే చేద్దాం, హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకుందాం. అది భార్యతోటో, పిల్లలతోటో, స్నేహితులతోటో, ఉద్యోగస్తులతోటో, ఎవరితోటో అయినా సరే ఏదేమైనప్పటికీ మనకు నచ్చినట్టు మనం ఉందామండి. ప్రతి మ్యాక్సిమం నేను గమనిస్తూనే ఉన్నాను, చూసారు కదా, వాళ్ళు ఏదో అనుకుంటారు, లేకపోతే అది తింటే ఏమనుకుంటామో, లేకపోతే ప్రతి విషయంలోనూ అంటే సంఘంలో ఉన్నాం కాబట్టి కట్టుబాట్లన్నీ మనం గౌరవించాలి, సంఘం యొక్క కట్టుబాట్లు అనేది. అది కొంతవరకు మాత్రం దానికి కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితుల్ని మనం ఒక పరిమితుల చట్టంలో మాత్రం మనం ఉండకూడదండి. అలా ఉంటే ఇంకా మన బ్రతికి ఏముందండి, సెంట్రల్ జైల్లో ఉన్నట్టే లెక్క. అప్పుడు తెల్లబరి జైల్లో చూడండి, ఏదో నేరాలు చేసి వాళ్ళు జైల్లో ఉంటూ ఉంటారు. మనం ఏ నేరం చేయకుండానే ఓ రకంగా చెప్పాలంటే జైల్లో ఉన్నట్టే లెక్క. అంటే సమాజం అనే జైల్లో కొన్ని కట్టుబాట్లకి, జైల్లో చూడండి కొన్ని కండిషన్స్ పెడతారు. ఆ కండిషన్ తగ్గట్టుగానే టైంకి భోజనం చేయాలా, టైంకి పడుకోవాలి. అది అలా కాకుండా మనకు నచ్చినట్టు ఉందాం, ఎవడేమనుకుంటే మనకేంటి, ఓకేనా. ప్రస్తుతానికి ఈరోజు అయితే సముద్రం మంచి పోటు మీద ఉందండి. చూస్తున్నారు కదా ఆ కెరటాలు ఎంత బాగా వస్తున్నాయో. అంతేనండి, ఇలా సమాజం కూడా అంతే. మనం చూస్తే ఇదే సమాజం భయంకరంగా కనిపిస్తుంది, ఇదే సమాజం ఒక్కొక్క టైంలో ఆహ్లాదంగా కనిపిస్తుంది.
మన సీలాగే సముద్రంలాగానే మన మనసు ప్రశాంతంగా ఉందనుకోండి, ఆ ఏమిటా ఉవ్వెత్తున ఎగసిపట్టే కెరటాలు, ఆ సూర్యకిరణాలు అవన్నీ అనిపిస్తాయి. లేదనుకోండి, అమ్మో ఏంటి భయంకర ఉత్పాతం, దానికి గాలి తోడైతే ఇంకో రకంగా ఉంటుంది కదా. కాబట్టి సర్వేజన సుఖినోభవంతు. మనకి నచ్చినట్టు మనం ఉందాం, జీవితాన్ని హ్యాపీగా గడిపేద్దాం. ఇక సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.